మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో శృంగవరపుకోట నియోజకవర్గం నుండి BSP పోటీ. BSP రాష్ట్ర కార్యదర్శి సోము రాంబాబు. వివరాలు ఇలా ఉన్నాయి. కొత్తవలస నియోజకవర్గ స్థాయి కార్యకర్తల సమావేశంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర కార్యదర్శి సోము రాంబాబు మాట్లాడుతూ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దాడులన్నీ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ ప్రజలపైనే జరుగుతున్నాయని, కానీ కమ్మ రెడ్డిలపై కావని, ఆంధ్రప్రదేశ్ సామాజిక న్యాయానికి చాలా దూరంగా ఉందని, నిరుద్యోగంలో దేశం చాలా ముందుందని, రాష్ట్రంలో వ్యతిరేక పాలన గురించి మాట్లాడుతూ అంగన్వాడీలపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న పనులపై తీవ్రంగా ఖండిస్తూ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి పాలనా విధానాన్ని దుయ్యబట్టారు. అలాగే శృంగవరపుకోట నియోజకవర్గంలో గత ప్రభుత్వంలో కానీ ప్రస్తుతం అధికారంలోని ప్రభుత్వం కానీ నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పనలో, పరిశ్రమల ఏర్పాటులోనూ పూర్తిగా విఫలమయ్యాయని, వీటికి ప్రత్యామ్నాయం బహుజన సమాజ్ పార్టీ మాత్రమే అని, రానున్న ఎన్నికల్లో శృంగవరపుకోట నియోజకవర్గంలో బహుజన సమాజ్ పార్టీ పోటీ చేస్తుందని, నియోజకవర్గంలో ప్రజా రంజక పాలన అందినివ్వాలంటూ ఆయన అన్నారు. సభ అధ్యక్షత విజయనగరం జిల్లా అధ్యక్షులు కొమ్ము సోములు చేయగా ఈ యొక్క కార్యక్రమంలో కొత్తవలస మండల అధ్యక్షులు బోని రాంబాబు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమంలో ప్రత్యేక అతిథిగా విశాఖ జిల్లా అధ్యక్షులు బోని కృష్ణ, జిల్లా ప్రధాన కార్యదర్శి ఆర్జే రెడ్డి, జిల్లా బీవీఎఫ్ బీవీఎఫ్ కన్వీనర్ గాలి చైతన్య కుమార్, మన్యాల రాము, కుడితి శ్రీను తదితర నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఎందుకు చెప్తున్నంటే ఈ మధ్యన గవర్నమెంట్ కూడాను ఒక నిర్ణయం తీసుకుంది. ఏంటి తీసుకుందంటే బడుల్లో ఉన్న పిల్లలకి అందరికి కూడాను ఎవరికైతే పద్దెనిమిది సంవత్సరాలు వయోపరిమితి దాటుతుందో వాళ్ళందరికీ కూడాను ఓటు ఇవ్వాలన్నది ఒక నిర్ణయం జరిగింది. కనుక మీరు బడుల్లో కూడాను పద్దెనిమిది సంవత్సరాలు దాటిన పిల్లలకి, పదిహేడు సంవత్సరాలు దాటిన పిల్లలకి కూడాను మీరు మాకు వచ్చే సంవత్సరం వస్తుందని మీరు ఇచ్చేసుకుంటే మీకు అందరికీ వస్తుంది. ఎందుకు మీకు ఓటు వేయాలని మీరు చెప్తున్నంటే మనం ఓటేస్తే ఇప్పుడు మన పార్టీ మూడో స్థానంలో ఉంది జాతీయ స్థాయిలోని, అంటే సెంట్రల్లోనే మన పార్టీ. బీజేపీ పరిపాలిస్తే ప్రతిపక్షం కాంగ్రెస్ అవుద్ది, కాంగ్రెస్ పరిపాలిస్తే ప్రతిపక్షం బీజేపీ అవుద్ది. కానీ మూడో స్థానంలో మనం ఇప్పుడు దాకా ఉన్నాం. ఈ స్థాయి మనం కోల్పోకూడదంటే ఎప్పుడు మన ఓటు మనకు వేసుకోవాలా, ఆ నినాదానికి ఆ విధానానికి మనం అలవాటు పడాలా. అలాగ అలవాటు పడితే ఇప్పుడు మేము గొప్ప వాళ్ళు, మేము అంతటోళ్ళు, మేము ఎంతటోళ్ళు అనుకున్న ఎవరు ఈ బీజేపీ కాంగ్రెస్ మన కాదు, మన దగ్గరికి వచ్చి మోకాళ్ళు ఇస్తారు, బాబు నమస్కారం మమ్మల్ని పిలండి మేము మీతో ఉంటామని అంటారు. కారణం ఏంటంటే మనం ఓటేస్తే వాడు గెలుస్తాడు. మనం వాళ్ళకి ఓటేయడం మానేస్తే మన ఓటు మనం వేసుకుంటే ఒకడు ఓడిపోతాడు, ఒకడికి చెంపదెబ్బ తగులుతుంది. అది ఓడిపోయాడు చెంపదెబ్బ తగులుతుంది. వీడు గెలిచి వీడు వాళ్ళు ఓటు అయిపోతే ఆడాల ఓడిపోవడం, మనం కూడా ఓడిపోతామని ఆడు ఈడు ఇద్దరు మనం మన ముందుకు వచ్చి మోకరెళ్తారు. ఈ విషయం చాలామంది మనకు తెలియపరచలేదు. మీరు గుర్తుంచుకోండి, ఎస్సీ ఎస్టీలు మన ఓట్లు మనం వేసుకుంటే ఆ బీజేపీ వాడు ఈ కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళిద్దరూ రెండు పక్కలు వచ్చి బాబు మీకు నమస్కారం, మీ ఓటు వేయండి, మీకేం కావాలో చెప్పండి, మేము చేస్తామని అంటారు. ఎన్నాళ్ళైతే మనము వాళ్ళకి మోకరిల్లి ఈ ఓటు ఆడిచ్చిన కానీ పరకకి, ఆడిచ్చిన ఆ కోట్ల బాటిల్కి, అదేంటి ఆ పులిహోర పొట్లంకి మనం అలవాటు అవుతామో అన్నాళ్ళు వాళ్ళు ఇలాగే చేస్తారు. కనుక మీకు మనం చేసింది ఏంటంటే వాళ్ళు ఏంటి ఇచ్చినా తీసుకోండి, మీరు అడగలేదు కదా, వాళ్ళే కదా ఇస్తున్నారు, తీసుకోండి. కానీ ఓటు ఎవరికి వేయాలో? BSP ఏనుగు గుర్తుకు వేయాలి. BSP ఏనుగు గుర్తు అంటే ఎవరిది? మన పార్టీ. ఎవరైతే పేదోళ్ళు ఇది ఎస్సీ ఎస్టీలు అంటే ఊరికి బయట ఉన్నోళ్ళు, కొండ మీద ఉన్నోళ్ళు. ఎస్సీలు అంటే ఊరికి బయట ఉండి వెలువాడలో ఉన్నవాళ్ళు. ఎస్టీలు అంటే అడవిలోనో కొండ మీద ఉన్నారు. వాళ్ళు కొండ అడవిలోనో కొండ మీద ఎందుకున్నారో మీకు తెలుసా? చెప్పండి, తప్పేం లేదు, తెలిస్తే తెలుసు, లేకపోతే లేదని చెప్పండి. ఎస్సీలు అన్న వాళ్ళు ఆనాడు ఈ సమాజం ఏంటంటే మీరు ఎస్సీలుగా ఊర్లో ఉండాలంటే మీరు ఊరు బయట ఉండి మా తాలూకా చెత్త చెదారము మీరు చూడాల, ఊర్లో ఉండి మేము చెప్పిన వల్ల ఇది బాకీ పని చెయ్యాల. అలా చేస్తేనే మీరు ఊరు బయట ఉంటారు, లేకపోతే ఊరు బయట కూడా మీకు ఉంచే పరిస్థితి లేదు. మీరు ఈ రకంగా మాకు సేవలు చేసుకొని మా దగ్గర చిత్తం బచ్చం అనుకుని ఉంటేనే మీరు ఇక్కడ ఉండాలి. కనుక ఈ రకంగా ఊరికి బయట మీరు ఉంటే మీకు వెలువాడలో మేము పెడతాము. మీరు ఎస్సీలు అంటరాని వాళ్ళుగా ఉండి మూతికి ముంత అదేదో తెలుసు కదా మీ అందరికీ. ఆ పరిస్థితిలో పూర్వం ఉన్నాయి. ఆ పరిస్థితిలో మళ్ళీ మనకు రాకూడదంటే మన ఓట్లు మనం వేసుకునే పరిస్థితికి రావాలి. ఎప్పుడైతే మనకి రాజ్యాధికారం వస్తుందో అప్పుడే మన తాలూకు సమస్యలన్నీ కట్టుబడిపోతాయి. అలాగే మన పిల్లలకి చదువు వస్తుంది, మన పిల్లలకి ఉద్యోగాలు వస్తాయి, మన భవిష్యత్తుకి ఒక అర్థం పరమార్థం అంటే ఒక తోవ ఏర్పడుతుంది. ఇది గమనించుకొని మనం ఎప్పుడు కూడా మన ఓట్లు మనం వేసుకొని మన తాలూకా ఈ బహుజన్ సమాజ్ పార్టీని మనం ఒక ఉద్యమంలాగా తీసుకొని వెళ్ళాలి. ఏదో పార్టీ అంటే పార్టీ కాదు, టీ పార్టీ లాగానో లేకపోతే మరొక పార్టీ మరొక పార్టీ లాగా కాదు.
స్వామి
ఇది కేవలం ఏ పార్టీ ఇది?
కూర్చోండి.
రావయ్యా నువ్వు
ఉండమని వెళ్ళిపోతే ఎలాగా?
ఏమి వస్తారు, వస్తారు కదా. ఐదు నిమిషాలు ఐదు వెళ్ళండి, వచ్చారా? రాలేదు రాలేదు. రండి సార్, నేను మాట్లాడుతున్నా, ఆయన ఇంట్రడ్యూస్ చేస్తాను, సభకి ఇంట్రడ్యూస్ చేస్తాను, రమ్మన్నాడు, టైం అయిపోతుంది కదా. అయితే ఎన్నాళ్ళైతే మనం మన తాలూకా పార్టీని, మన పార్టీ తాలూకా
అందరికీ జై భీమ్. ఇక్కడ ప్రతి ఒక్కరూ అందరికీ జై భీమ్. ఈ సమయాన్ని కేటాయించి ఈ BSP పార్టీ కార్యక్రమానికి వచ్చినందుకు thank you so much. Vizianagaram జిల్లా ప్రెసిడెంట్ కొమ్ము సోములు ముఖ్య అతిథులుగా వచ్చారు ఈ కార్యక్రమానికి. అలాగే విశాఖపట్నం జిల్లా అధ్యక్షులు భువన్ కృష్ణ గారు కూడా ముఖ్య అతిథిగా వచ్చారు. అలాగే వివిధ జిల్లా టీం కూడా రావడం జరిగింది. BSP పార్టీ రానున్న కాలంలో శృంగవరపుకోట నియోజకవర్గంలో ఒక ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్లాలని మా ఈ నియోజకవర్గ.